హాయ్ మిత్రులు, ఫ్రెంచ్ braid ఎలా వేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. తెలియని వాళ్ళు వీడియో పూర్తిగా చూడండి, ఈజీగా చెప్పిస్తాను. ఈ హెయిర్ అయినా రఫ్ హెయిర్ అయినా ఎంతో ఈజీగా వేసుకోవచ్చండి. ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ హెయిర్ అయితే బాగా కూమ్ చేసుకోండి. దువ్వుకున్న తర్వాత ఈ విధంగా లైన్స్ అయితే తీసుకోండి. ఈ సైడ్ ఉంది ట్రిక్ చెప్తాను చూడండి, అందరూ కష్టం అనుకుంటారు. నార్మల్ గా జడలు ఎలా వేసుకుంటామో అలాగే నార్మల్ జడలు మీరే ఎంతో ఈజీగా వేసుకోవచ్చు. నార్మల్ జడ అల్లుకున్నట్టే లెఫ్ట్ రైట్ వేసుకుంటూ అలాగే ఆ లెఫ్ట్ రైట్ జతకి ఇంకొన్ని హెయిర్స్ సైడ్ హెయిర్స్ తీసి అందులో పెట్టి వీడియోలో చూపిస్తూ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ ఫెయిల్ కావచ్చు, తర్వాత ఫెయిల్ కావచ్చు, కానీ డెఫినెట్ గా మీకు ప్రాక్టీస్ తప్పకుండా బాగా వస్తుంది. మీకు మీరే వేసుకోవచ్చండి, ఎవరు హెల్ప్ లేకుండా. హెయిర్ స్టైల్ కి ఓ స్టోరీ కూడా ఉంది, నా ఓన్ ఎక్స్పీరియన్స్ పెట్టకుండా దీంట్లోనే కంటిన్యూ చేపిచ్చేస్తాను, వినేసేయండి. మా ఫ్రెండ్ ఓ రోజు ఈ హెయిర్ స్టైల్ వేసుకుందనమాట. నాకు వెయ్యి అంటే నాకు రాదు, మా అమ్మ వేసింది అని చెప్పింది. వాళ్ళ మమ్మీని అడిగితే లేదు ఇవాళ వేయలేనమ్మా, నాకు టైర్డ్ గా ఉంది అని అన్నారు. అబద్ధం చెప్తారా, పడుతుందని నేనే వేసుకుంటా అని ట్రై చేశాను, వచ్చేసింది. అందుకే రానిదంటూ ఏమీ ఉండదు, ట్రై చేయండి వస్తుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.